సో మాకు ఉర్దూ ఎస్జిటికి ఫస్ట్ లాంగ్వేజ్, టెన్త్లో ఫస్ట్ లాంగ్వేజ్ ఉర్దూ ఉన్నందువలన మమ్మల్ని ఉర్దూ ఎస్జిటి ఎస్జిటి కిందకి కన్సిడర్ చేయడం జరిగింది. సో ఉర్దూ ఎస్జిటి కన్సిడర్ చేసేటప్పుడే, మేము అప్లికేషన్ వేసేటప్పుడే క్లియర్ కట్గా we have mentioned that we are completed our Telugu TET Telugu TET complete చేశామని చెప్పి కంప్లీట్గా మెన్షన్ చేయడం జరిగింది. అయినా సరే మమ్మల్ని డిఎస్సికి యాక్సెప్ట్ చేశారు. డిఎస్సికి యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత డిఎస్సి ఎగ్జామ్ రాసాం, అంతా బాగానే ఉంది. స్కోర్ కార్డు కూడా మాకు ప్రొడ్యూస్ చేశారండి. అందులో క్వాలిఫై అని వచ్చింది. క్వాలిఫై అని చూపించారు. క్వాలిఫై అని చూపించి నిన్న ఉదయం మాకు ఒక మెసేజ్ రావడం జరిగింది, డౌన్లోడ్ your score card అని. అప్పుడు మేము మెసేజ్ స్కోర్ కార్డ్ చూసుకుంటే మాత్రం ఇన్వాలిడ్ టెట్ అని చెప్పి మాకు చూపించడం జరిగింది. రాత్రికి రాత్రే వాళ్లకు తగినట్టుగా వాళ్ళకి ఏదైతే సూటబుల్ గా ఉంటుందో వాతావరణాన్ని మార్చేయడం జరిగింది. ఇంతమంది అభ్యర్థులం మేము ఇదే సమస్యతో బాధపడుతున్నాం. మా పిల్లల్ని సైతం వదులుకొని ఈ రోడ్డు మీద మండేటి ఎండలో మేము న్యాయం కోరుకుంటున్నాం. ఇంత దూరం మమ్మల్ని ఎందుకు తీసుకురావాలి? మేము తెలుగు టెట్ అప్లోడ్ చేసినప్పుడే రిజెక్ట్ చేయాల్సింది. ఇంత దూరం మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు? ఎందుకు తీసుకొచ్చి మంచి స్కోర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎందుకు మమ్మల్ని రిజెక్ట్ చేస్తారు? We want justice.
Qualification అయిన వాళ్ళకి న్యాయం చేయాలి. We want, we want, we want T E T one, paper one qualify అయిన వాళ్ళకి న్యాయం చేయాలి. We want, we want, we want. న్యాయం జరిగేంత వరకు ఇక్కడే కూర్చుంటాం, నిరాహార చేస్తాం. We want, we want, we want.